మరమరాలతో వడలు చేస్తారా, మస్తు టేస్ట్ ఉంటాయి. పప్పు అవి ఏం లేకుండా సింపుల్గా అయిపోతాయి, టేస్ట్ అయితే మస్తు ఉంటాయి. ప్రాసెస్ చూపెడితే ఇప్పుడు అన్నీ మంచిగా కడగాలి, కొద్దిసేపు నానాలి నీళ్ళల్లో కూడా. ఇవి బోల్ ప్యాలు అంటారు, మరమరాలు అంటారు, ఏకుడు బాలాలు అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు. మా సైడ్ అయితే ఏకుడు బాలాలు అంటాం, మరమరాలు అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి మంచిగా కడిగాని ఇట్లా పిసుక్కొని గట్టిగా నీళ్ళు లేకుంటే పిసుక్కోవాలి. ఇవి మరమరాలు మంచిగా కడిగి పెట్టిన, బియ్య పిండి ఒక కప్పు వేసిన, జీలకర్ర కొంచెం సరిపోయే దానికి సరిపోయేంత, కొంచెం జీలకర్ర పొడి, ఇది సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కొన్ని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం కరివేపాకు కట్ చేయాలి. ఇది పొడుగు బాగా పొడుగున్నాయి. టేస్ట్ సరిపోయేంత ఉప్పు. ఇవి మంచిగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకుంటా, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా మంచిగా ఇట్లా ముద్ద కచ్చేటట్టు కలుపుకోవాలి. ఇవి పిల్లలకు ఇప్పుడు సెలవులు కాబట్టి ఏదన్నా చేసి ఇవ్వాలని చేసి ఇవ్వాలి తప్పకుండా. ఎందుకంటే వాళ్ళకు బయట కొనిత్తలేం కాబట్టి మేము ఖచ్చితంగా చేసి పెట్టాలి పిల్లల కోసం. స్నాక్స్ లాగా వాళ్ళకు టైంపాస్, టీవీ చూసుకుంటా ఆడుకుంటూ తింటారు. మా పిల్లలు చిన్నోళ్ళు చాలా
కింద పోయింది.
ఓవర్గా మాట్లాడుకున్నాను. ఇప్పుడు అయిపోయిందిగా. ఇప్పుడు గిన్నె పెట్టుకొని నూనె వేడి చేసుకొని ఇప్పుడు అవి చేసి పెట్టుకుందాం. ఇవి గిన్నె వేడైంది, నూనె పోసుకుందాం. వేడి అయ్యేంతసేపు మనం మంచిగా వడలు చూసి ఇట్లా చుట్టి పెట్టుకుందాం. నీళ్ళల్లో చేయి పెట్టుకొని అన్ని ఇట్లా వడలు చేసుకోవాలి. అన్నీ నూనె వేడయ్యేంతసేపు అన్నీ మంచిగా ఇట్లా చేసుకోవాలి. నూనె మీడియం పెట్టుకొని వేసుకోవాలి. ఇవి ఆ సౌండ్ వస్త అయిపోయినాయిగా, అన్నీ అయిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసిన. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయండి, చేయకుండా పోకండి. ఇలాంటి వడలు చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటాయి.